గారు ఇచ్చి హామీ ఇచ్చిన హామీని నెరవేర్చారు. అక్టోబర్ రెండు మచి మచిలీపట్నానికి స్వచ్ఛ భారత్ నిమిత్తం కార్యక్రమం నిమిత్తం మచిలీపట్నం ఇచ్చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు రెండు మున్సిపాలిటీలో చెత్త వెహికల్స్ మొత్తం దాదాపు నలభై తొమ్మిది నలభై తొమ్మిది టన్నుల
రోజు ముప్పై టన్నులు అండి ఒక్కోటి ఒక్కోటి.
ముప్పై ఐదు టన్నులు ఒక్కోటి, అంటే డెబ్బై టన్నులని లోడ్ చేసుకునే వెహికల్స్ని రెండు ఏర్పాటు చేసి మచిలీపట్నంలో చెత్త ఏ రోజుకి ఆ రోజుని మొత్తం సేకరించి అది విజయవాడ తరలించాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే కూటమి ప్రభుత్వం తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ కొల్లు రవీంద్ర గారికి, కొనకళ్ళ నారాయణరావు గారికి, బాలశౌరి గారికి కూడా ప్రత్యేకంగా ఈ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొల్లు రవీంద్ర గారు వచ్చిన నాటి నుంచి కూడా స్వచ్ఛ భారత్ కింద అనేక కార్యక్రమాలు చేపట్టారు. వారికి ప్రత్యేకంగా మన machilipatnam పుర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు మన మచిలీపట్నంలో మున్సిపల్ కార్పొరేషన్లో డంపింగ్ సంబంధించి చెత్త కాంపాక్టర్ని రెండు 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 కోట్ల ముప్పై లక్షలతో రెండు వెహికల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది మన కూటమి ప్రభుత్వంలో. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన మచిలీపట్నంలో వెహికల్ని ఏర్పాటు చేసి తక్కువ టైంలో ఎక్కువ చెత్తను సేకరించి ఈ చెత్తనంతా కూడా గుంటూరు గుంటూరు ఫ్యాక్టరీకి తరలించి చెత్త ద్వారా కరెంటుని ఉత్పత్తి చేసే విధంగా దీని యొక్క ఉపయోగం ఉందని చెప్పి ఎంతో ఉపయోగం ఈ ఇప్పటి వరకు ఎటువంటి ఏ ప్రభుత్వంలోనూ జరిగింది. మన కూటమి ప్రభుత్వంలోనూ కొల్లు కొల్లు రవీంద్ర గారి సారథ్యంలో జరుగుతున్నందుకు, బాలశౌరి గారి ఇదిలోనూ జరుగుతున్నందుకు ఎంతో సంతోషం. ఈ రకంగా మచిలీపట్నం ప్రజలందరూ కూడా ఈ చెత్తలు సేకరించే దానిలో సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సంతోషం.
ఒక విజనరీ నాయకుడు ఒక సం ఒక చెత్త నుంచి ఎలా సంపద సృష్టించాలో చేసి చూపిస్తున్నారు. అందులో భాగంగా మచిలీపట్నానికి వచ్చినప్పుడు ఆయన ఇక్కడ డంపింగ్ యార్డ్ని చూసి అక్కడ ప్రజలు ఇచ్చిన సమస్యలను, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించి వెంటనే దాన్ని క్లియర్ చేయడానికి ఆర్డర్స్ ఇచ్చారు. దానిలో భాగంగా రెండు లక్ష రెండు కోట్ల ముప్పై మూడు లక్షలు ఖర్చు పెట్టి కాంపాక్ట్ వెహికల్స్ తెప్పించి రోజుకి ముప్పై టన్నులు చొప్పున సుమారు రెండు ట్రిప్పులు ఎంతుంటే అంత చెత్త, అంటే ఒక ట్రిప్పుకి అరవై టన్నుల చెత్త వెళ్ళేలాగా ప్లాన్ చేస్తున్నారు. దానివల్ల మనకి మంచిగా సంపద, అంటే సిమెంట్ ఫ్యాక్టరీలకు కానీ, విద్యుత్ జనరేషన్కి కానీ, అలాగే ఎరువుల తయారీకి కానీ ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి మా అందరి తరఫున, మచిలీపట్నం ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బందరు ప్రజలకు ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం రెండు కోట్ల ముప్పై లక్షల ఖరీదు చేసి రెండు చెత్తను సేకరించి తీసి ఈ బందర్ నుంచి తరలించేటటువంటి వ్యాన్లు ఈ రోజున నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ఇక్కడ కార్పొరేటర్లు అలాగే కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు వ్యాన్లు కూడా ప్రతిరోజు కూడా Machilipatnam నుంచి వచ్చేటటువంటి తొంభై టన్నుల చెత్తను సేకరించి ఇక్కడి నుంచి గుంటూరు తరలిసి అక్కడ ఈ చెత్తను కర్మాగారంలో వేరువేరు మార్గాల ద్వారా ఒక పక్కన ప్లాస్టిక్ను, ఒక పక్కన కరెంటును, అలాగే ఎరువును కూడా తయారు చేసేటటువంటి ఏర్పాటు జరుగుతుంది. చెత్త నుంచి మనకు వచ్చేటటువంటి సంపద సృష్టి కార్యక్రమాన్ని మన Machilipatnamలో మరి కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు మరి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఇది బందరు ప్రజలకు మరి అభివృద్ధికి మరొక మంచి చక్కటి కార్యక్రమంగా తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో Machilipatnam అభివృద్ధికి శరవేగంగా దూసుకెళ్తుందని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బందరు పోర్టు ద్వారా అలాగే వచ్చేటటువంటి అనేక పరిశ్రమల ద్వారా Machilipatnam క్యాపిటల్ సిటీగా రూపుదిద్దుకుంటుందని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. మరి అందులో భాగంగానే ఈ రోజున రెండు కోట్ల ముప్పై లక్షలు పెట్టి తొంభై టన్నుల చెత్తను సేకరించేటటువంటి రెండు వ్యాన్లు కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా మనవంతు భాగస్వామ్యంగా చెత్తను రోడ్లపై కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చక్కగా మున్సిపల్ సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి తడి చెత్త, పొడి చెత్తను అందించినట్టయితే మనం కూడా స్వచ్ఛ Machilipatnamకి సహకరించిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ.